ఈ గురుచరిత్ర పారాయణలో 3వ అధ్యాయంలో మనకి అంబరీషుడు యొక్క ద్వాదశి మహిమ వర్ణన చెప్పబడుతుంది. ఈ అంబరీషుడి యొక్క ఆఖ్యానం చెప్పబడుతుంది. ఈ విధంగా మనకి ఈ యొక్క సిద్ధపురుషుల నామధారకుడికి అంతా కూడా వివరించారు. మనకి వివరించిన తర్వాత ఈ యొక్క గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు ఈ యొక్క ఏరియాలో నడయాడారు. మరి అడుగడుగునా కూడా మాకు అద్భుతాలే జరుగుతాయి. ఇక్కడ మాకు నిద్రాహారాలు కూడా గురుదేవుని యొక్క దివ్య శక్తి స్మరణే. guru charitra మాకు అమృతం అని చెప్పేసి దాన్ని స్మరించుకుంటూనే ఉంటాం, నిరంతరం పారాయణ చేస్తూనే ఉంటామని చెప్పి గురుచరిత్రని చూపించారనమాట. గురుచరిత్రని నిత్యం వినడం వల్ల ఏం జరుగుతుందంటే భక్తి, భుక్తి, ముక్తి, పరమార్థం ఏవైతే మన మనసుల్లో మనకి కోరికలు ఉంటాయో అటువంటి అన్నీ కూడా మనకి తీరిపోతాయి అన్నమాట. కాబట్టి ధర్మార్థులకి ఎవరైతే డబ్బులు కావాలి అనుకునేటటువంటి ధనార్థులకి డబ్బులు వస్తాయి. అక్షయలక్ష్మి మామూలుగా ఏదో కొద్దిగా డబ్బులు రావడం కాదు, అక్షయలక్ష్మి వస్తుంది. పుత్ర పౌత్రాదులు, గోధన కనక వస్తు వాహనాలన్నీ కూడా వీళ్ళకి సమకూరుతాయి. భక్తితో శ్రీ గురుచరిత్రను వింటే కనుక తలుచుకుంటే అవన్నీ కూడా మనం పొందొచ్చు. శ్రద్ధాభక్తులతో guru charitra వింటే అన్ని రోగాలు, అనారోగ్యాలు, పీడలు తొలగిపోతాయి. మనుషులకి ఐహిక బంధనాల నుంచి విముక్తులవుతారు. అలాగే అమాయకులకి, అజ్ఞానులకి సైతం పాండిత్యం వచ్చేస్తుంది. అల్పాయుష్ వాళ్ళు కూడా, అల్పాయుష్కులు కూడా వాళ్ళు శతాయుష్కులు అవుతారు అని చెప్పి guru charitra శ్రవణం చేసేటటువంటి వారికి బ్రహ్మ హత్యాది పాతకాలు కూడా నశించిపోతాయి అని చెబితే నామధారకుడు తన్మయుడయ్యి సిద్ధ పురుషుడికి పాదాభివందనం చేస్తాడు. చేసి, ఓ మునిపుంగవా, నన్ను ఉద్ధరించండి, మీరే నన్ను ఉద్ధరిస్తారు, తమరు దయాళువు, కృపాసాగరులు, మీరే నా సాక్షాత్తు గురుమూర్తి. మరి నాకు ఈ guru charitra వినాలని చిరకాల వాంఛ. ఒకానొక పాదచారికి దాహమైనప్పుడు మంచినీళ్లు ఏ విధంగా అయితే అవసరమవుతాయో అప్పుడు మనం అమృత భాండం లభించినట్టుగా ఫీల్ అయిపోతాడు. బాగా ఎండలో నీళ్ళు ఇస్తే, చల్లని నీళ్ళు ఇస్తే అమృతం ఇచ్చినట్టు ఫీల్ అవుతాడు. ఆ విధంగా నాకు అమృత భాండమే లభించినట్లుగా మీ యొక్క దర్శన భాగ్యం నాకు లభించింది తండ్రి అని చెప్పి గురు మహిళను విన్నటువంటి వాళ్ళకి ఎంతో పుణ్యం వస్తుంది. కాబట్టి ఆ పుణ్యాన్ని కట్టుకోమంటే అప్పుడు ఈయన ఈ యొక్క సిద్ధపురుషుడు నామధారుడికి చెప్తాడు. అది భీమా అమరజా నది నదుల యొక్క సంగమ స్థానంలో ప్రదేశం. అది ఎక్కడుందండి? గాణగాపురంలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క గుడి ఇప్పుడున్న చోట భీమా అమరజా నది సంగమ స్థానం. అక్కడే స్వామివారి యొక్క నిర్గుణ పాదకలు ఉన్నాయి. అక్కడే ఈ యొక్క సంగమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం ఉంది.
అక్కడ ఒక కల్పవృక్షం లాంటి అశ్వత్థ వృక్షం ఉంది, ఎప్పుడు కూడా ఉంది. ఆ చెట్టు చుట్టూ అందరూ ప్రదక్షిణలు చేస్తుంటారు, గురుస్థానం ప్రక్కనే అనమాట. దాని నీడలో కూర్చొని గురుచరిత్రని వినిపించసాగారు. ఓ నామధార, చెవులారా విను, నువ్వు గురు చరణాలను హృదయపూర్వకంగా నువ్వు సేవించుకో. నీకెంతవరకు గురుదేవుల మహిమ తెలియదు, నీకు గురువుల దేవుల మీద శ్రద్ధ లేదు, అందుకే నీకు ఈ చింతలు కష్టాలు ఇవన్నీ కూడా. ఇక నుంచి దృఢ సంకల్పంతో గురుదేవుల్ని కనుక స్మరించుకున్నట్లయితే అప్పుడు నీకు గురువు యొక్క దర్శన భాగ్యం నీకు లభిస్తుంది, త్రిమూర్తుల ఏకరూపం మనోనేత్రాలకి నీకు గోచరిస్తుంది అని చెప్పగానే నామధారకుడికి ఏమైందండి, మనసు వికసించి తనువు పులకరించిపోయింది. అప్పుడు సిద్ధ మహామునికి పాదాభివందనం చేశాడు. చేసి అనుక్షణం గురుచరణాలనే హృదయంలో స్మరించుకుంటూ ఉన్నాడు. సిద్ధుడికి ఇలా చెప్తాడు, గురుమూర్తి, నేను ఇంతకాలం భవబంధాలతో సంసార సాగరంలో మునిగిపోయాను, తాపత్రయాలతో వేగిపోయాను, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనేటటువంటి చేపలు నన్ను తినేస్తూ వచ్చాయి, మాయాపాశాల చేత నేను బంధించబడ్డాను, అజ్ఞానాంధకారంలో ముందుకు సాగేటటువంటి దారి నాకు కనబడకుండా తలడిల్లిపోతున్నాను, జ్ఞానం అనేటటువంటి పడవనెక్కించి కృప అనే గాలితో ఒడ్డుకు చేర్చి నన్ను ఉద్ధరించు అని చెప్పి సిద్ధమునీశ్వర్ల పాదాలపై తన తలని ఉంచాడనమాట. అప్పుడు సిద్ధమునీశ్వర్ల అభయమిచ్చి అతన్ని లేపి కూర్చోపెట్టి, నామధారక, నీవింక మనసులో ఏ సంకోచాలు చింతలు పెట్టుకోకు, నీ ఆశయాలు సంశయాలు అన్నీ కూడా నేను తీర్చేస్తాను. నీ గురుదేవుల యొక్క దృఢ సంకల్పంతో నిశ్చల భక్తి కలిగినటువంటి వారికి ఎటువంటి దైన్యము కూడా దరిచేరదు. నీవు అవిద్య అనేటటువంటి మాయలో మునిగి ఉన్నావు, గురుచరణ దర్శనం కాకుండా నువ్వు తల్లడిల్లుతున్నావు. మనస్సులో అనుమానం పెట్టుకుని గురుదేవులు నీ కష్టాలు గట్టెక్కించలేదని ఎందుకు భావిస్తున్నావు నువ్వు? అనుమానమే పెనుభూతమై నిన్ను చుట్టుముట్టి నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకనే వ్యాకల చిత్తుడివై నువ్వు శ్రీ గురుదేవుల చరిత్ర వింటే నీ శంఖలన్నీ కూడా అనుమానాలన్నీ కూడా తీరిపోతాయి. వారిని ఎవరిని కూడా ఉపేక్షించరు. ఎందుకంటే వారే ఈ జగత్తుకి దాతలు. మేఘాలు అన్ని చోట్ల కూడా ఒకేలా వర్షిస్తాయి. అలాగే గురుదేవుల యొక్క కృపా దృష్టి కూడా అందరిపైన ఒకలాగే కరుస్తుంది. వీళ్ళ పాత్రులు, వాళ్ళ అపాత్రులు, వీళ్ళు జ్ఞానులు, వీళ్ళు అజ్ఞానుల అనేటటువంటి విచక్షణ ఉండదు గురుకృపకి. అయితే నీరు ఎలాగ వెళుతుంది? పల్లం పైకి వస్తుంది. నీరు పల్ల మెరుగు. అందువలన కొండలపైనటువంటి కురిసిన వానంతా కూడా ఏమవుతుంది? పల్లంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి దృఢ సంకల్పం అనేటటువంటిది ఆ పల్లం లాంటిదన్నమాట. డాంబికత, అహంకారము, గర్వము ఇవన్నీ కూడా కొండల్లాంటివి. అక్కడ నీరు నిలవ ఉండదు. శ్రీ గురుదేవులు చూసేటటువంటి తేడా ఇదొక్కటే నాయన. పల్లంలోకి ప్రవేశించే వారిని తప్పకుండా అనుగ్రహిస్తారు అని చెప్తాడు. అప్పుడు గురుదేవులు అంటే ఎవరనుకుంటున్నావు నాయన నువ్వు? అసలు ఆయన నిరుపమానమైనటువంటి స్థాయిలో ఉండేవారు. వారిని ఎవరితో కూడా పోల్చడం సాధ్యం కాదు. కల్పవృక్షానికి పోలిక ఎక్కడైనా నువ్వు తెస్తావా? ఇంకో దాంతో పోలుస్తావా?
ఆ కల్పవృక్షం ఏం చేస్తుంది? ఎవరికి ఏది అవసరమో తెలుసుకొని వారికి అనువైన దాన్ని మాత్రమే ఇస్తుంది. కానీ గురుదేవులు అలా కాదు. అసలు మన మనసుల్లో దేని భావిస్తామో దాన్నే ఇమీడియట్గా అనుగ్రహించేస్తారు. ఆయన అవసరమైనప్పుడు కోరని దానిని సైతం నెరవేరుస్తారు. మనకు అవసరమైనటువంటి సందర్భాలలో అమృత హస్తాలతో అనంతమైనటువంటి ఫలాలను ప్రసాదిస్తారు. అందుకే శృతులు స్మృతులు శ్రీ గురుదేవుల యొక్క పరమ పావన మూర్తి అని వర్ణిస్తాయి. కాబట్టి నువ్వు ఇంకా డౌట్స్ ఏమి పెట్టుకోకు చెప్పి గురుదేవుల యొక్క పాదపద్మాలని ధ్యానించు అని చెప్పగానే సిద్ధ మహాముని చెప్పగానే నామధారకుడు ఏం చేస్తాడంటే తనలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా తాను తెలుసుకొని గురుదేవుల యొక్క చరణాలను సిద్ధుల యొక్క పాదాలతో భావించుకుంటారు. ఈ విధంగా చేయగానే మనకి guru charitra గురించి చెప్పి త్రిమూర్తుల వారు మనుష్య యోనిలో జన్మించారు, నృసింహ సరస్వతి స్వాముల వారుగా పుట్టారు. ఎందుకు అని అడిగితే అతనిలో ఉన్నటువంటి ఆర్తిని గమనించి ఆయన నీ ప్రార్థన నాకు సంతోషం కలిగింది, నేను నీకు గురుచరిత్రను చెప్తాను అని చెప్పి ముందుగా ఒక కథ చెబుతాను విను. నీవు కేవలం గురువులకి సిద్ధ భక్తుడివి నువ్వు, అందుకే నీకు ఈ సంకల్పం కలిగింది, లేకపోతే నీకు డౌటే రాదు. నువ్వు గురువు గారికి ప్రియమైనటువంటి శిష్యుడు, అందుకే నీకు మంచి కోరిక పుట్టింది. నా వాక్కులన్నీ సత్యాలు నిత్యాలు, వీటిని గ్రహించడానికి ధర్మ అర్థ కామ మోక్షాలనే చతుర్విధ ఫల పురుషార్థాలతో నేను చెప్తున్నాను అని చెప్పి నామధారుల్లో త్రిమూర్తులు ఏకరూపమా, అసలు ముగ్గురు కలిసి ఒక రూపం ఎలా వచ్చారు, భూభారాన్ని తగ్గించడమా, ఏమిటా కథ, ఏమిటా మహిమ అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఏ కారణం చేత భూమి మీద త్రిమూర్తులు పుట్టారు, ఎందుకు మానవ రూపం ధరించవలసి వచ్చింది చెప్పమంటే నామధారకుడు చెబుతాడు, నాయన మూడు గుణాలతో నారాయణుడు ఒక్కడే మూడు గుణాలతో మూడు రూపాలుగా అవతరించాడు. బ్రహ్మేమో రజోగుణాన్ని, విష్ణువు సత్వగుణాన్ని, శివుడు తమో గుణాన్ని స్వీకరించారు. బ్రహ్మ ఏం చేశాడు? బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు సంరక్షిస్తాడు, శివుడు రుద్రమూర్తి అయి దాని ప్రళయానికి కారణభూతుడవుతాడు. కావడానికి మనం మూడు రూపాలైనా సరే, కావడానికి మూడు రూపాలుగా ఉన్నప్పటికీ కూడా మూడు కార్యక్షేత్రాలు వేరైనా కూడా ఒకరు లేకుండా మరొకరు ఉండలేరనమాట. కాబట్టి కార్యకారణ సంబంధంతో ఒకరిపై ఒకరు ఆధారపడి భూభారాన్ని తగ్గించడానికై వేరు వేరు అవతారాలను ధరిస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఒక కథ చెబుతాను వినమంటారు. పూర్వంలో అంబరీషుడు అనేటటువంటి ఒక రాజున్నాడు. ఆయన ద్వాదశి వ్రతాన్ని ఆరంభించాడు. ఆ రోజు అభ్యాగతులు అంటే మనం పిలవకుండా వచ్చేటటువంటి వాళ్ళు ఆ పూజ చేస్తున్నారు, ఎల్లప్పుడూ హరినామ స్మరణ చేస్తున్నారు. అతని వ్రతాన్ని భంగపరచడానికి ఏమైందంటే దూర్వాస మహాముని ద్వాదశి రోజున అతిథిగా అంబరీషుడి దగ్గరికి వస్తాడు. రాగానే అక్కడ సాధన ద్వాదశి, అంబరీషుడు వారికి అర్ఘ్యపాద్యాదులన్నింటినీ కూడా ఇచ్చి నమస్కారం చేస్తాడు. అయ్యా, మరి ఈ రోజు సాధన ద్వాదశి దినము కాబట్టి మీరు మీ అనుష్ఠానాన్ని త్వరగా మీరు ముగించుకొని వస్తే భోజనానికి రావాల్సింది అని వినయంగా పిలుస్తాడు. దూర్వాస మహాముని కూడా అనుష్ఠానం కోసం వెళ్ళాడు, రావడం ఆలస్యమైంది. ఇక్కడ ఏం జరుగుతోంది, ఈ అంబరీషుడి దగ్గర ఉన్నటువంటి మిగతా ఋషులందరూ కూడా మునిపొంగలోకి భోజనార్థమై పంచభక్ష పరమాన్నాలని సిద్ధం చేశాడు అంబరీషుడు. వేళ మించిపోతోంది, అతిథి అభ్యాగతులందరికీ భోజనం పెట్టాలా, మరి అందుకోసం అని చెప్పి ఏం చేశాడు, ఇక్కడేమో దూర్వాసుడు రావడం లేదు, ఏం చేయాలా అని చెప్పి ఆయన తీర్థాన్ని తీసుకుని పారణం చేస్తాడంటే తీర్థాన్ని స్వీకరించాడు. ఈ లోపల దూర్వాస మహాముని అక్కడికి వచ్చేసాడు. వచ్చి రాగానే అంబరీషుడి దగ్గరికి వెళ్ళి, అతిథిని వదిలేసి భోజనం చేసావు నువ్వు, కాబట్టి నీకు శిక్ష తప్పదు, నా శాపాన్ని అనుభవించక తప్పదు అనగానే అంబరీషుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిని ప్రార్థించాడు. భక్తవత్సలుడైనటువంటి నారాయణుడు శరణాగత రక్షణార్థమై అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పటికే అంబరీషుడు దూర్వాస మహాముని అఖిల యోనిల్లో నానా యోనుల్లో నువ్వు పుట్టుగాక అని చెప్పి శపించేశాడు. శపించేసరికి అక్కడ అయిపోయింది. అంబరీషుడు వెళ్ళి విష్ణుమూర్తి పాదాల మీద శరణ వేడితే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, దూర్వాస మహామునిని చూసి, మునివర్య, మరి మీరు నాకు నా శిష్యుడికి మీరు శాపాన్ని ఇచ్చేశారు, కాబట్టి నా శిష్యుడిని రక్షించుకోవడం నా బాధ్యత, ఆ శాపాన్ని ఏదో నాకు ఇవ్వండి అని చెప్పి శ్రీ మహావిష్ణువు అడుగుతాడు. అడిగితే అప్పుడు దూర్వాస మహాముని అంటే ఎవరైనా మామూలు కాదు, ఈశ్వరుడి యొక్క అవతారమే, మహాజ్ఞాని. అందుకే ప్రజలందరూ కూడా శ్రీహరి దర్శనార్థం కోసం ఎన్ని సంవత్సరాలు తపస్సు చేసినా సరే శ్రీ మహావిష్ణువు మనకు దొరుకుతాడా? దొరకడు కదా. కాబట్టి ఆయనకి ఈ శాప ఫలితంగా అయినా సరే మనకు మానవ లోకంలో పడేస్తే మానవ అవతారాలను ధరించి ప్రజలందరం కూడా మనం ఆయన దర్శనం చేసుకోవచ్చు, ఉద్ధరించవచ్చు. అందుకని ప్రతి అవతారంలో కూడా దుష్టజన సంహారం గావించి ఈ భూమాత భారాన్ని తగ్గించండి. అంతేకాదు, భూమి మీద ఒక్కొక్క అవతారాన్ని ఒక్కొక్క ప్రదేశంలో ధరించి ఎక్కడికక్కడ భూమిని సంరక్షించండి అని శపించాడు. అప్పుడు దానికి శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరించాడు. అందువల్లనే నారాయణుడంటే ఏంటి, అనంత రూపుడు. కార్యాకార నిమిత్తమై కొన్ని సందర్భాల్లో ప్రత్యక్షంగానో మరికొన్ని సమయాల్లో పరోక్షంగానో అవతారాలు ధరిస్తాడు. వాటిని బ్రహ్మజ్ఞానులు మాత్రమే అర్థం చేసుకోగలుగుతారు. మూఢమతులకి శ్రీహరి యొక్క లీలలు ఏమాత్రం కూడా అర్థం కావు. అదేవిధంగా అత్రి మహర్షి భార్య అనసూయ మహాపతివ్రత, ఆ మహాపతివ్రత ఇంట్లో వినోదం కోసం త్రిమూర్తులు అవతారాలు ధరించారు. కపట వేషధారులై ఆమెకు పుత్రులయ్యారు అని చెప్పి సిద్ధమునీశ్వరుడు చెప్తే ఆ యొక్క కథను నాకు చెప్పండి అని సిద్ధపురుషుడు మనకి నామధారకుడికి చెబుతాడు. నామధారకుడు అడిగితే చెబుతానంటాడు. అది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.